మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డైన మీ అందరికీ వందనాలు. దేవుని మాటలు మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ ఒక వచనాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. ప్రతిరోజు ఆ వాక్యంగా మనం బ్రతికిస్తుంది. హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయము నాలుగవ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. మీరు ఆ వచనాన్ని జాగ్రత్తగా నాలుగు ఐదు వాక్యాలు చదివితే అర్థమవుతుంది. ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహబంధములతో వారిని బంధించి ఆకర్షించి తిని, ఒకడు పశువుల మీద కాడిని తీసివేసినట్లు వారి కాడిని తీసి వారి ఎదుట భోజనం పెట్టి తిని. ఇక్కడ మానవుని పట్ల దేవుని సంకల్పం, ఒక మనిషి పట్ల దేవుని ప్రేమ వ్యక్తమవుతూ ఉంది. కారణం ఏంటంటే మనిషి ఎంతకీ దేవునికి దూరంగా బ్రతకడానికి ఇష్టపడతాడు. మనిషి ఎలా ఉంటాడు అంటే మనసేమో దూరంగా ఉంటాడు, ఆచారాలకేమో కట్టుబడతాడు. ఆయనకి ఇష్టపడిన కార్యాలు చేసినట్టుగా ఉంటాడు. కానీ మనసు మాత్రం దూరంగా ఉండి పవిత్రత, నమ్మకత్వం, యథార్థత ఉండదు. ఇంకా చెప్పాలి అంటే దేవుణ్ణి కూడా అప్పుడప్పుడు ఆపదల మొక్కుల వాడుగా వాడుకుని విడిచిపెడుతూ ఉంటాడు. అయితే బైబిల్ ఏమంటుందంటే, మీ జీవితాన్ని నేను ఆశీర్వదించినట్లుగా, ఒకడు మనుషులను తోడుకొని పోయినట్లుగా, మందను తోడుకుపోయినట్టుగా మిమ్మల్ని స్నేహబంధంతో తోడుకుని వెళతాను. ఎక్కడికి? అక్కడికక్కడ చెల్లా చెదిరైపోయి వ్యసనాలు, రకరకాల కార్యక్రమాలు, భయంకరమైన చీకటి కార్యాలతో మనుషులు చెదిరిపోయారు. పాపం మనిషిని కుదురుగా ఉండనివ్వదు. వెలుగు దగ్గరకు వాళ్ళు రారు, చెదిరిపోయిన వ్యక్తులు. అయితే ప్రభు అంటున్నాడు, వారందరూ నేను తోడుకొని వస్తాను. ఎలా తోడుకొని వస్తాను అంటున్నాడంటే చాలా తేటగా చెబుతున్న ఆ మాట వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అదేమిటి అంటే స్నేహబంధముతో, అంటే నీకు స్నేహితుల్లాగా ఉండి నీ క్షేమం కోరి నీ భుజం మీద కూడా చేయి వేస్తాడు. నువ్వు వ్యభిచారమైనా, త్రాగుబోతువైనా, జోదగాడవైనా, నీ అంతటి నువ్వే గర్విష్ఠవైనా, నష్టాల పాలైనా నిన్ను స్నేహంతో చేరదీసి ఆ తర్వాత ఏమంటున్నాడో తెలుసా, వీళ్ళ మెడ మీద ఒక కాడుంది, ఆ కాడిని నేను విరుస్తాను. పశువుల మీద కదా కాడి ఉండేది, అంటే పశువుల మీద కాడుంటే దానికి స్వేచ్ఛ ఉండదు, ఎంతకీ యజమాని చెప్పినట్టే పోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే కాడిని విరుస్తాను. అక్కడ ఆ వచనంలో గొప్ప మాట ఏమిటంటే, కాడిని విరిస్తే మీకు స్వేచ్ఛా పరులవుతారు. మీరు అంటారు మా మీదే కాడు ఉందని. వ్యసనాల కాడుందా? భయంకర నష్టాలనే కాడుందా? అవిధేయత అనే కాడుందా? ఒక రకంగా చెప్పాలంటే మీ మెడ మీద ఉన్న కాడి అజ్ఞానం అనే కాడి. ఓ రకంగా లోబడే మనస్తత్వం ఉండదు. అవిధేయత అనే కాడి ఎన్నున్నాయి. ఈ కాడిని విరగదీస్తే నీకు స్వేచ్ఛ వస్తుంది. తర్వాత ఏమంటున్నాడో తెలుసా, వారికి నేను భోజనం పెడతాను. అసలు ఆ మాట ఎంత ఆశ్చర్యంగా ఉందండి. అంటే నీకు భోజనం పెట్టడానికి వీలవుతుంది, కానీ భోజనం పెట్టినా తినే స్తోమతలో ఉండాలిగా. అంటే అర్థం ఏంటంటే, మీరు చిన్నప్పుడు వినుంటారు కదా కొంగ నక్క పాయసం ఆ చరిత్ర. వాళ్ళు కొంగకి పాయసం పెట్టారట పెద్ద పళ్ళెంలో, కూజాలో పాయసం పెట్టారంట నక్కకు.
ఇందులో ఏది స్వీకరిస్తుంది అంటే పెట్టినట్టే ఉంటుంది కానీ అనుభవించలేరుగా. అలాగే మన వ్యక్తిగత జీవితంలో దేవుడు ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చినా బంధకాలు నిన్ను అనుభవించకుండా చేస్తున్నాయి. అందుకని దేవుడు యోచించి, అరే రే వీళ్ళంతా దూరం అయిపోయారే, వీళ్ళకి భోజనం, వీళ్ళ క్షేమం, వీళ్ళ ఆహారం, ఆరోగ్యం అన్నీ నేను దయచేస్తాను. అందుకని మొదటగా వీళ్ళను నేను ఆకర్షించుకుని స్నేహితుల్లాగా మార్చుకుంటా. రెండవదిగా వాళ్ళ మెడ మీద ఉన్న కాడిని తొలగిస్తానా, నేను పెట్టే భోజనం, నేను ఇచ్చే దీవెనలు, నేను ఇచ్చే ఆహారం సమృద్ధి అనుభవిస్తారు. ఎంత చక్కటి ప్రేమ అండి. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరులారా, కొన్ని సంవత్సరాలు దొర్లు వెళ్ళినా మీరు కానరాకపోయినా, దీవెన పొందకపోయినా, కన్నీళ్ళు ఆగకపోయినా, నష్టం తరుముతున్నా ఇది శుభవేళ. ప్రభు అంటున్నాడు, నేను నీకు భోజనం పెట్టడానికి కాట్లన్నీ తెంచుతాను. అంటే ఆటంకాలన్నీ తొలగించి నీ జీవితాన్ని దీవెనతో నింపబోతున్నాడు. నువ్వు ఒక్కసారి ఆయన చేతిలోకి వచ్చి ఆయన్ని అప్పగించుకోగలిగితే కట్లన్నీ ఊడతీస్తాడు. ఇక ఆయన పెట్టే భోజనం, దీవెన, కృప, ఐశ్వర్యం అన్నీ నువ్వు అనుభవిస్తావు. అట్టి కృప ఈ సంవత్సర ప్రారంభంలో నీకు ఉండాలని ఒక సేవకుడిగా కోరుకుంటున్నా. మీ కొరకు ఒక ప్రార్థన చేస్తాను. ప్రభు తప్పనిసరిగా సమృద్ధి అంటే మీ ఆకలి తీరి, మీ ఆశలు తీరి గొప్ప మేలు మీరు చూసేటట్టుగా నా ప్రభు చేయబోతున్నాడు. మీ కొరకు ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. నలిగిపోతున్న కుటుంబాలు కరువు చేత పీడించబడుతూ, సమస్యల పరిష్కారం కాక కృంగిపోతూ నెమ్మది లేక విడిన కుటుంబాల సంఖ్య చూస్తున్నా. ఒక్కసారి కనికరించండి. మళ్ళీ ఒక విడుదల కలగాలి. సంతోష సమాధానాలతో ఆ కుటుంబాలు నింపబడాలి. ప్రార్థనలో పెంచబడాలి. నీ ద్వారా ఆకర్షించబడాలి. అట్టి కార్యం చేసి కుటుంబ క్షేమం, బిడ్డల చదువులు, ఉద్యోగ వ్యాపారాలు, అలాగే చేస్తున్న ప్రతి పనిలోనూ పెద్దలకు ఆరోగ్యం, పిల్లలకు నోటి నిండా నవ్వు, సంతానం కలగాలి, వివాహాలు జరగాలి, రక్షణ భాగ్యం కలగాలి. దీవించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.